నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం సింగిల్ పేజీ కథ విందామండి. కథ పేరు వయ్యారిభామ. రచించిన వారు R. C. కృష్ణస్వామిరాజు గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాలవ్యకు హార్డ్వేర్ ఇంజనీర్ నిరీష్తో పెళ్లి జరిగింది. వారం రోజుల నుండి వద్దామని భర్తతో పాటు ఆంధ్ర కర్ణాటక సరిహద్దులోని అత్తగారింటికి వెళ్ళింది. పట్టణంలోనే పెరిగి అక్కడే చదివి ఉద్యోగం చేస్తున్న మాలవ్యకు పల్లెటూరి వాతావరణం అంతా కొత్తగా కనిపించింది. అయితే అక్కడ ఆప్యాయతలకు కొదవలేకపోవడంతో ఎంతో సంతోషంగా రోజులు గడుస్తున్నాయి. ఊళ్ళో వాళ్ళందరూ రకరకాల పిండి వంటలు చేసి విందుకు పిలిచి కొత్తగా దంపతులైన తమకు కొత్త బట్టలు పెట్టడం చూసి ఆశ్చర్యపోయింది. ఒకరోజు ఉదయం భర్త పక్క ఊర్లోని తమ మామిడి తోపు చూసి వస్తానని బుల్లెట్ బండిపై వెళ్ళాడు. ఇంటి ముందున్న సన్నజాజి చెట్టుకున్న పూలను కోస్తూ ఉంది మాలవ్య. ఆమె మామ అరుగు మీద కూర్చొని దినపత్రిక చదువుతూ ఉన్నాడు. పొలం దగ్గర పని జరుగుతోందని రెండు గడ్డపార్లు కావాలని ఒక ఆయన సైకిల్ పైన వచ్చాడు. మాలవ్య మామ అతడి గడ్డపారలను చేతికిస్తూ ఎలా ఉన్నావు అని అడిగాడు. బాగున్నా, మా జీవితాల్లోకి వయ్యారిభామ అనే దై దయ్యం వచ్చింది, మనశ్శాంతి లేకుండా చేస్తోంది అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. మరికొద్దిసేపటికి ఇంటి ముందర ట్రాక్టర్ వచ్చి నిలబడింది. ట్రాక్టర్ దిగి వచ్చిన పెద్ద ఆయన బ్యాంకుకు వెళ్తున్నాను, పని ఏమైనా ఉందా అని మాలవ్య మామగారిని అడిగాడు. పనేమీ లేదు, కానీ అంతా మంచిగా జరుగుతోందా అని అతడిని అడిగారు మాలవ్య మామ. ఏమని చెప్పేది, ఎంతని చెప్పేది, ఆ మాయదారి వయ్యారి భామను ఏగలేక చస్తున్నాం. ఎంత వద్దనుకున్నా అది మమ్మల్ని వదలడం లేదు. దాని బారి నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కావడం లేదు అని చెప్పి ట్రాక్టర్లో తుర్రుమన్నాడు. ఆ మాటలు విన్న మాలవ్య మనసులో రకరకాల ఆలోచనలు వచ్చి గందరగోళం సృష్టించాయి. ఊహల దెయ్యం అబద్ధమైతే బాగుంటుంది అనుకుంది. గంట తర్వాత నిరీష్ ఇంటికి వచ్చాడు. ఆమె నిరీష్ని పక్కకు పిలిచి, మీ ఊరు చాలా చెడ్డ ఊరుగా ఉందే, అందరూ ఆ మాయదారి వయ్యారిభామ వలలో పడి ఆ ఊబిలో నుంచి తప్పించుకోలేక అల్లాడుతున్నట్లుగా ఉన్నారు. ఇంటికొచ్చిన వాళ్ళంతా దాని మాటే అని కోపంగా అడిగింది. నిరోష్ అదోలా చూస్తూ, అది నాకు చాలా ఏండ్లుగా తెలుసు, పొడుగ్గా చూడముచ్చటగా ఉంటుంది. దాని తల మీద వజ్రంలా మెరిసే తెల్ల పూలుంటాయి. వాటిని అలా చూస్తూ ఉంటే నాకు ఆకలుండదు, దాహముండదు. అందం దాని సొంతం.
అని బదులిచ్చాడు. మాలవ్యకు మిరపకాయ నోట్లో పెట్టినట్లయింది. మరింత కోపంగా, మీరు మరీ బరితెగించి మాట్లాడుతున్నారు, మీకు పెండ్లయిందని గుర్తుపెట్టుకోండి అని రుసరుసలాడుతూ వంటింట్లోకి వెళ్ళబోయింది. నీకు దాన్ని చూడాలనిపిస్తే నాతో రా, నీకు దాన్ని చూపిస్తా అన్నాడు. పదండి పోదాం, నేను పల్లెటూరు అమ్మాయిలు అన్నిటికీ ఏడుస్తూ సర్దుకుపోయే బాపతి కాదు, తాడో పేడో తేల్చుకుందాం అని చెప్పి నిరేష్తో పాటు బండిలో బయలుదేరింది. ఆమె తన వెనుకే కూర్చున్న తగిలి తగలనట్లు కూర్చోవడం చూసి ఆశ్చర్యపోయాడు నిరీష్. నేరుగా బండిని తమ వరి పొలాల వద్దకు తీసుకెళ్లాడు. తన కుడి చేయిని చాపి చూపిస్తూ, అదిగో వయ్యారిభామ అన్నాడు. అక్కడెవ్వరూ కనిపించలేదు. కళ్ళు పెద్దవి చేసి, ఎక్కడ దాచిపెట్టారు దాన్ని అని నిలదీసింది. అతడు పడి పడి నవ్వుతూ, వయ్యారిభామ అంటే నువ్వు అనుకున్నట్లు మనిషి కాదు, అత్యంత ప్రమాదకరమైన పుష్పించే జాతి కలుపు మొక్క అని వరి పొలంలోని రెండు వయ్యారిభామ మొక్కలను తీసి చూపించాడు. ఆ అని నోరు తెరిచింది మాలవ్య. అయ్యో, పంట పొలాలను నిర్వీర్యం చేసే కలుపు మొక్కలా ఇవి అని బాధపడుతూ తన క్లాస్మేట్కి ఫోన్ చేసింది. ఆమె అగ్రికల్చరల్ ఆఫీసర్గా పనిచేస్తోంది. ఆమెతో మాట్లాడి వయ్యారి భామను అంతం చేయాలంటే ఏం చేయాలో, ఏ ఏ మందులు వాడాలో తెలుసుకొని భర్తకు చెప్పింది. ఇంతలో పైరగాలి మొదలైంది. ఇద్దరూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఇంటికి బయలుదేరారు. కథ సమాప్తం. బాలే ఉందండి. నిజంగా తెలియని వాళ్ళకి అదేదో వయ్యారి భామ అంటే వయ్యారి భామే అనిపిస్తుంది కదా. కథ బాగా రాశారు కృష్ణస్వామిరాజు గారు. వారి అనుమతితోనే కథ చదువుతున్నానండి. ఉంటానండి. ప్రేమతో మీ మను. కథ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.